అందరికీ ప్రైజ్ the lord అండి. ఏంటి బాగున్నారా? మనం చాలా ప్రార్థనలు వింటుంటాం, కానీ కొన్ని ప్రార్థనలు కామెడీగా ఉంటాయి, చాలా కామెడీగా ఉంటాయి. ఎందుకనంటే మనం చేసే ప్రతి ప్రార్థన దేవునికి ఎంత అర్థవంతంగా ఉంది, లేకపోతే మనం చేసే ప్రార్థన అసలు వచ్చి రాని ప్రార్థన దేవుడు యాక్సెప్ట్ చేస్తాడు కాదన్ను. కానీ ఇందులో మన అమాయకత్వంతో కూడిన స్వలాభం, స్వార్థం ఇవన్నీ కలగలిసి ఉంటే అది మనకే నష్టం అనే విషయాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. ఈ మధ్యలో ఒకళ్ళు నాకు ఫోన్ చేశారు. ఒకళ్ళేంటంటే ఇదే సంఘటన పట్టుకొని ఈ విధంగానే ప్రార్థన చేస్తూ, ఈ లవర్స్ ఎలా ప్రార్థన చేస్తారు, ఎందుకంటే అందులోంచి నేను వచ్చిన చాలామంది కూడా వచ్చినారు, వాళ్ళు చెప్పినారు కూడా, నేను విన్నాను కూడా. ముఖ్యంగా ఎలాగ ప్రార్థన చేస్తున్నారు అని అంటే, ప్రభా మేమిద్దరం కలిసి ఉండటం నీ చిత్తమేనా, ఇది అడగరు. ప్రభా అసలు మేము లవ్ చేసుకోవటం నీ చిత్తమేనా, ఇది అడగరు. ప్రభా అసలు మేమిద్దరం వివాహం చేసుకోవటం నీ చిత్తమేనా, ఇది అడగరు. ప్రభా ఈ విధంగా మేము ముందుకెళ్ళటం, ఈ విధంగా వివాహం కాకముందే ఇలా వ్యక్తిగత సంబంధాలు కలిగి ఉండటం నీకు ఇష్టమేనా, చెయ్యి చెయ్యి పట్టుకోవటం నీకు ఇష్టమేనా, ఈ అడగరు. పెళ్ళి కాకముందే, వివాహం కాకముందే ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారు. ఇవేమీ అడక్కోకుండా ప్రభా నేను నమ్ముతున్నానయ్యా. ఒకళ్ళు చెప్తున్నారా, నేను ఎలా ప్రార్థన చేస్తాను అని అడిగితే, నేను నమ్ముతున్నానయ్యా నువ్వు వివాహం చేస్తావని నేను నమ్ముతున్నాను, నేను నమ్ముతున్నానయ్యా నువ్వు ఖచ్చితంగా వివాహం చేస్తావు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు అయ్యా నీవో, ఖచ్చితంగా నువ్వు తృప్తిపరుస్తావు. ఒక హృదయాన్ని సేద తీర్చే దేవుడు నీవు, ఖచ్చితంగా నువ్వు సహాయం చేస్తావు. నువ్వు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యం. ఖచ్చితంగా నేను నమ్ముతున్నానయ్యా నీకు సమస్తం సాధ్యం, నేను నమ్ముతున్నానయ్యా మాకు వివాహం ఖచ్చితంగా చేస్తావు. అటు తల్లిదండ్రులు ఒప్పిస్తావు, ఇటు తల్లిదండ్రులు ఒప్పిస్తావు, నీ వల్ల ఇద్దయ్యా, నువ్వు సర్వ సృష్టికర్తవయ్యా, నీకు అన్నీ సాధ్యం. నా విశ్వాసం ఏంటంటే ఈ 2025 మాకు సమ్మర్ కల్లా వివాహం చేస్తావు. కొడితే మళ్ళీ మామూలుగా ఉండదు ఇలాంటి ప్రార్థనలు చేస్తే. అర్థమవుతుందా? ఏంటి నాటకాలా? మీ యొక్క సొంత ఉద్దేశాలు పెట్టుకొని నీకు ఇష్టమైన వాళ్ళను చూజ్ చేసుకొని నీకు ఇష్టం వచ్చినట్టు నడుచుకుంటూ నీకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ, ఇప్పుడేమో నువ్వు నమ్ముతున్నానయ్యా, బలమైన విశ్వాసం ఉందయ్యా, బలమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నాను, ఖచ్చితంగా చేస్తావు ప్రభా. చూడు, నీ సొంత విశ్వాసం, నీ సొంత ప్రయత్నాలు, నీ సొంత ఆలోచన, నీ సొంత ముందుకెళ్ళే స్వభావం ఏదైనా సరే, నీ సొంత ప్రయత్నాలన్నీ కూడా ఒకవేళ సక్సెస్ వద్దకు తీసుకుని వెళ్ళొచ్చాము కానీ దైవ చిత్తం, పరలోకపు చిత్త ప్రకారంగా సక్సెస్ అవ్వలేవు.
అవ్వలేవు. ఏది ప్రతి ఒక్కటి దేవుడే నీ జీవితాన్ని రాసి ముందుకు తీసుకెళ్తున్నాడు కదా. ప్రతి ఒక్కటి దేవుడే తీసుకెళ్తున్నప్పుడు మధ్యలో కొన్ని కొన్ని రాంగ్ పర్సన్స్ నీ జీవితంలోకి వచ్చినప్పుడు ఇక్కడ దేవుణ్ణి అడగాలా వద్దా, ఈ వ్యక్తి నా జీవితంలోకి రావాలా వద్దా అని అడగొద్దా? అడగాలి కదా. కానీ అడగకుండా అసలు నువ్వు ఇష్టం వచ్చినట్టు, అయ్యా ఇతను నీ చిత్తంలో ఉన్నాడా, ఇతను నీ చిత్తంలో ఉంటే అసలు నువ్వు ఎందుకు మాట్లాడాలి? నువ్వు పదే పదే మాట్లాడుతున్నావు కాబట్టి ఆ వ్యక్తి నీకు ఇష్టం అవుతున్నాడు. నువ్వు పదే పదే ఆ వ్యక్తి గురించి ఆలోచిస్తున్నావు కాబట్టి, ఆ వ్యక్తి గురించి నువ్వు పదే పదే చూస్తున్నావు కాబట్టి ఆ వ్యక్తి నీ కల్లోకి వస్తున్నాడు. నీ కల్లోకి వచ్చి ఎస్ దేవుడు కళ ఇచ్చాడు, నేను ప్రార్థన చేశాను, అందుకని ఈ వ్యక్తిని చూశాను. నీతోనే చెప్పేది, నీతోనే చెప్పేది. ఆత్మీయులందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే మంచిది, కళ్ళు నెత్తికెక్కుతున్నాయి, జాగ్రత్త. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు. నీకు కున్నొద్దు, వదిలేయ్, అవసరం లేదు. అరే నీ శరీరాన్ని పాడు చేసుకుంటున్నావు, బుద్ధి జ్ఞానం ఉండాలి, సిగ్గుండాలి కొంచెమైనా. ఏంటి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావేంటి? దేవుడు నీ మీద ఎంత ఉద్దేశాలు పెట్టుకున్నాడు. అరే అనాదిలో పెట్టుకున్న సంకల్పాలు యుగాలు దాటి వస్తున్నాయి. ప్రణాళిక ఈ రోజు నీ ముందుకు వస్తే దేవుడు నెరవేరుద్దాం, 2025లో నీ జీవితాన్ని కొద్దిగా కొంచెం కొంచెం మెరుగు చేసి గొప్ప చేద్దామని ఆలోచిస్తూ ఉంటే నీ రాంగ్ డైరెక్షన్లో నువ్వు వెళ్ళిపోతూనే ఉన్నావు, నీ ఇష్టం వచ్చినట్టు నడుస్తున్నావు. నువ్వు చేస్తావయ్యా, ఏం చేస్తావు నీకోసం? దేవుని చిత్తం అనేది ఒకటి ఉంది. ఎంతసేపు అండి, ఎన్ని రోజులండి? నీ మనసు అంతా తెలుసు, నువ్వు ఆలోచించే ప్రతి ఆలోచన తెలుసు. నీ గురించే చెప్పేది కాబట్టి నీకే మాట్లాడుతున్నాడు దేవుడు. అంటే ఇంకెన్ని రోజులండి? ఓరబ్బా, నువ్వు నీకు అర్థం కాని విషయం ఏంటి చెప్పనా? నువ్వేమో ఈ యొక్క శరీరాన్ని పెంచి పోషిస్తున్నావు ఆలోచనల ద్వారా, ఆ కోరికల ద్వారా పెంచి పోషిస్తూ ఉంటే ఈ శరీరానికి ఇప్పుడు నీడు త్వరగా పాపం చేసేయాలి, త్వరగా పాపం చేసేయాలి. నీ యొక్క శరీర ఆశల వల్ల నువ్వు దేవునిలో ఈ కనెక్టివిటీలో ఉన్నాను అనుకుంటున్నావు తప్ప నువ్వు లేవు, నువ్వు లేవు. నువ్వు దేవునికి చాలా దూరంగా ఉన్నావు. దేవుడు అనుకుంటున్న వేలో లేవు. నీ సొంత ప్రయత్నాలు, నీ సొంత ఆలోచనలు. నిన్ను భూమి మీదకి పంపించినోడు నీకు వివాహం చేయటం చేత కదా? నిన్ను భూమి మీదకి తీసుకొచ్చినప్పుడు నిన్ను భూమి మీద ఇలా నిలబెట్టాడు కదా. ఆఫ్టర్ ఆల్ గోంగూర చెట్టు ఎంత, ఆఫ్టర్ ఆల్ ఒక పువ్వు చెట్టు వేసావబ్బా నువ్వు. అమ్మాయిలైతే పూలు చెట్లు వేస్తారు, అబ్బాయిలు అయితే వేరే కూరగాయల మొక్కలు ఏ మొక్కలు వేస్తూ ఉంటారు. ఆఫ్టర్ ఆల్ మొక్కలు, చిన్న చిన్న మొక్కలు, ఆ మొక్కలు వేసి ఎదుగుతుందా లేదా, ఎదుగుతుందా లేదా అని ప్రతిరోజు చూస్తున్నావు. ఎందుకు నీళ్ళు పోస్తున్నావు అంటే అది ఎదిగితే నీ హ్యాపీ, దానికి కాయలు కాస్తే పువ్వులు పూస్తే నీకు హ్యాపీ, అది ఎదిగితే నీకు హ్యాపీ కదా. ఆఫ్టర్ ఆల్ దాని బతికెంత, చెట్టు బతికెంత, దానికోసం పదే పదే పరుగులు ఎడుతున్నావే, చూస్తున్నావే. నిన్ను భూమి మీదకి పంపించిన దేవుడు నిన్ను పట్టించుకోడా? నీకు వివాహం చేయడా? ఎందుకు అంత తొందర?
నీ తొందరపాటే ఇదంతా, నీ తొందరపాటే. నీ తల్లిదండ్రులు బాధపడుతున్నారు, సిగ్గు తెచ్చుకో కొంచెం ఆయన. నీ తొందరపాట్ల వల్ల సిగ్గుగా నీ తల్లిదండ్రులు తలదించుకుంటున్నారు. అరే ఎంత మంచిగా పాడేవాడు, ఎంత మంచిగా ఉండేవాడు, ఎంత మంచిగా ప్రార్థన చేసేవాడు, ఈరోజు ప్రార్థన లేదు ఏమి లేదు, 24 గంటలు ఫోన్ చూస్తున్నావు. బుద్ధి లేనోడా, బుద్ధి లేని నాన్న, 24 గంటలు ఫోన్ పెట్టుకొని ఫోనే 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 మాట్లాడుతుండు, మాట్లాడుతూనే ఉండు, మాట్లాడుతూనే ఉండు. 24 గంటలు ఫోను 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 చూస్తూనే ఉండు. దేవుని ఉద్దేశాలు అన్నీ పోతున్నాయి, దేవుడు ప్రణాళిక నీ మీద పోతా ఉంది. నీ సొంత ప్రయత్నం, నీ సొంత ఆలోచనలు, నీ సొంత కోరికలు, నీ ఇష్టం వచ్చి నడుస్తున్నావు, నడు. మొత్తం పోయిన తర్వాత చివరాఖరికి ఆలోచనలు కోరికలు మొత్తం పోయిన తర్వాత ఇక నాకు చావే దిక్కు, ఇక నాకేమీ లేదు, అంతా నీవే, మొత్తం నువ్వే చేసుకుంటున్నావు, మొత్తం నువ్వే చేసుకుంటున్నావు. నీ ఇంట్లో ఒక నష్టం జరుగుతుందని సంగతి నీకు తెలుసు, నీ జీవితంలో ఒక నష్టం జరుగుతుందని నీకు తెలుసు, నువ్వు ఆటోమేటిక్గా దేవునికి దూరం అవుతున్న సంగతి తెలుసు. అయినా పర్లేదు, యేసయ్య అన్నీ చూసుకుంటారు. ఏం చూసుకుంటారు నిన్ను? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ప్రవర్తిస్తూ నీ ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటే నిన్ను దేవుడు పట్టించుకుంటాడు మరి. అరే ఎంత గొప్ప ప్రణాళిక పెట్టుకున్నాడు దేవుడు నీ మీద, ఎంత గొప్ప ఆలోచన పెట్టుకున్నాడు నీ దేవుడు నీ మీద. అరే అంత గొప్ప అభిషేకం ఇచ్చిన సంసోను, అంత ఆత్మ నడిపించిన సంసోనికి సొంత ఆలోచనలు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి చూపు మారుతుంది, ఎక్కడికి వెళ్ళినా అక్కడ మాట మారిపోద్ది, ఎక్కడికి వెళ్తే ప్రవర్తన మారిపోద్ది. నీ మీద ఉన్న అభిషేకం ఏంటి? నీ పట్ల ఉన్న దేవుని ఉద్దేశం ఏంటి? దేవుడు శత్రువులను చంపడానికి నిన్ను నిలబెడితే అనవసరంగా నీకిష్టమైన దాన్ని శత్రువు ఎంచుకొని దాన్ని తీసుకొచ్చి నీ ముందు పెట్టగానే నువ్వు దానికి లోబడిపోయినావు. అంతే, సంసోను దానికి లోబడిపోయాడు. ఒక చిన్నదానికి అవకాశం ఇచ్చాడు, పూర్తిగా అసలు బలమే వెళ్ళిపోయింది బయటికి. నా సహోదరి సహోదరులారా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పటికే చాలా ఎక్కువ చేసినావు, అనవసరంగా నిన్ను నువ్వు పాడు చేసుకుంటున్నావు. దేవుని ఉద్దేశాల్లో ఉందా లేయే, రాహేలు కాదు. దేవుడి ఉద్దేశంలో ఒక అమ్మాయి ఉంది నీకోసం, దేవుని ఉద్దేశాల్లో ఒక అబ్బాయి ఉన్నాడు. దేవుడు ఒకవేళ నువ్వు వాళ్ళ లవ్ చేసే ఆ వ్యక్తిని దేవుడు చేయాలంటే చేయలేడా? చేయలేడా? నువ్వు ముందు నువ్వు సైలెంట్ అయితే దేవుడు ఎవరిని ఇవ్వాలి, ఎవరిని జతపరచాలి, ఎవరిని ఇన్ చేయాలో దేవుడికి తెలుసు. ఏం చేయాలో, ఎవరిని కనెక్ట్ చేయాలో దేవుడికి తెలుసు. నువ్వు అన్నీ నువ్వే చూజ్ చేసుకుని, నువ్వే అన్నీ చేసుకొని, నీ పాట నువ్వు పాడుతూ నీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా ఉంటే ఏంటిది? దేనికిది? మళ్ళీ దేవుణ్ణి అడక్కో, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా, నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ దేవుణ్ణి అడక్కు. మళ్ళీ దేవుడికి చెప్పమోకు అసలుగా. ఎందుకనంటే నీ ప్రవర్తన నువ్వు చేస్తూనే ఉన్నావు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తున్నావు, లవ్ చేసుకుంటూనే ఉన్నావు. మరి దేవుడికి ఎందుకు చెబుతున్నావు? మళ్ళీ గుర్తుపెట్టుకో, రాహేలును చూసి మనోడు ఆగలేక ముద్దు పెట్టాడు వెళ్ళి.
కానీ తన వల్ల 20 సంవత్సరాలు స్టాప్ అయిపోయాడు. 20 సంవత్సరాలు స్టాప్ అయిపోయాడు. 20 సంవత్సరాలు టైం వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు కూడా నీకు అదే చెప్తున్నాను, నీ టైం వేస్ట్ అయిపోతుంది. అనవసరంగా నీ శరీరాన్ని పాడు చేసుకుంటున్నావు, అనవసరంగా నిన్ను నువ్వే పాడు చేసుకుంటున్నావు. నీ ద్వారా నీ తల్లిదండ్రులు బాధపడుతున్నారు, నీ ద్వారా నీ తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, నీ ద్వారా నీ తల్లిదండ్రుల కంటే దేవుడు ఎక్కువ బాధపడుతున్నాడు. నీ స్థానం నీకు ఇంకా ఉంది, దాన్ని కాపాడుకుంటాను, దేవుని చిత్తంలో నిలబడతాను అని అంటే నిలబడు. లేదు లేదు లేదు, నాకు ఈడే కావాలి, నాకు ఇదే కావాలి, నా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాను, దేవుని చిత్తం ఏముంది తర్వాత అన్నా వస్తుంది అన్నట్టుగా నిలబడతావంటే నీ ఇష్టం, your choice. Yes, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకో, దేవుడిని పక్కన పెట్టేసి వదిలేసి వెళ్ళిపో పూర్తిగా. దేవుడు ఏం చేయాలో చేస్తాడు. దేవుడు వదిలేస్తే తర్వాత ఏం జరిగిందో నీకే తెలిసిద్ది. కాబట్టి అర్థం చేసుకొని దేవుని కోసం నిలబడండి. కానీ దేవుని చిత్తంలో నువ్వు దేవుని ప్రణాళికలో ఉన్నావు కాబట్టి ప్రభా తప్పు అయిపోయింది క్షమించని దేవుని పాదాల దగ్గర పడి ఆ ఆలోచనలు వచ్చినా, ఆ వ్యక్తి గురించి వచ్చినా, ఆ మనిషి గురించి వచ్చినా, ఇక నాకు వద్దు ప్రభా, నువ్వే కావాలి, నీ చిత్తం ఏముందో అదే చెప్పు ప్రభా, నీ చిత్తం ప్రకారం నేను నడుస్తాను, నీ చిత్తంలో నేను ముందుకు అడుగులేస్తాను, నీ చిత్తమే నేను చేస్తాను, ఎవడు అవసరం లేదు నాకు, అసలు ఎవరు అవసరం లేదు నాకు, నా దేవా నువ్వు కావాలి ప్రభా అని దేవుని మీద నువ్వు ఆధారపడగలిగితే, ఒక 2-3 రోజులు గట్టిగా ఉపవాసం ఉండి గట్టిగా దేవునిలో నిలబడి, ప్రభా నువ్వు కార్యం చేసేదాకా నిలబడతావు ప్రభా అని చెప్పేసి కన్నీటితో పశ్చాత్తాపం కలిగి దేవుని ఎదుట నువ్వు నిలబడగలిగితే త్వరగా నీ పట్ల ఉన్న సంకల్పం నెరవేర్చబడింది. దేవుడు నిన్ను వాడుకుంటాడు, ఒక గొప్ప వ్యక్తిని తీసుకొచ్చి నీకు వివాహం చేస్తాడు. ఇప్పటికే నీ శరీరం పాడైంది, త్వరగా దేహమని నీ ఆలయాన్ని కాపాడుకుని దేవుని చేతులు పెట్టు, ఘనమైంది నీ చేతులు పెడతాడు. దేవుని కృప కలుగును గాక. ఆమేన్.